రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో క్యాబినెట్ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నట్లు రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కె పార్థసారథి చెప్పారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి కోసం ఉపాధి అవకాశాల కల్పనకు పలు నిర్ణయాలు తీసుకున్నారని మంత్రి అన్నారు. ప్రధానంగా మౌలిక వసతులు పెట్టుబడులు ద్వారా 1,35,000 కోట్లు పెట్టుబడితో 17.8 మిలియన్ల టన్నుల స్టీల్ ఉత్పత్తి అవుతుందని, దీనికి మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పారు. యువజన సర్వీసులు, పర్యాటక సాంస్కృతిక శాఖ ద్వారా ఆతిథ్య రంగానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు మంత్రి పార్థసారథి చెప్పారు. ఇంధన శాఖ నష్టాన్ని భర్తీ చేసేందుకు 1728.17 కోట్లకు మంత్రి మండలి ఆమోదం తెలిపిందని మంత్రి అన్నారు. జలవనరుల శాఖకు 44,60,15,795 రూపాయల నిధులను జారీ చేసేందుకు మంత్రిమండలి ఆమోదం చెప్పిందని చెప్పారు. జర్నలిస్టుల అక్రిడేషన్ల మంజూరులో నూతన సమగ్ర విధానాన్ని, నియమ నిబంధనలను అమలు చేయనున్నట్లు మంత్రి పార్థసారథి విలేకరుల సమావేశంలో చెప్పారు.